అందరికీ నమస్కారం. నేను మీ పిన్నిబోయిన శ్రీమన్నారాయణ. నేను ఇంతవరకు అబ్జర్వేషనల్ సైకాలజిస్ట్గా, రంగస్థల నటుడిగా, అనేక సీరియల్స్కి అసోసియేట్ డైరెక్టర్గా, మూవీస్లో అసోసియేట్ డైరెక్టర్గా వర్క్ చేయడం జరిగింది. నేను చాలా అంశాల మీద పరిశోధనలు చేసి ఈరోజు ఒక కొత్తగా ఒక ఛానల్ని స్టార్ట్ చేస్తున్నాను, యూట్యూబ్ ఛానల్ని. ఈ యూట్యూబ్ ఛానల్ పేరు syron time. ఈ సైరన్ టైంలో అనేక విషయాలు, అంటే ప్రేక్షకులకి వినోదాన్ని అందించే విషయాలు, అలాగే ప్రజలకి ఒక నూతన విషయాల ద్వారా వారిలో అవేర్నెస్ తెచ్చే విధంగా కొన్ని అంశాలు, అలాగే ఎడ్యుకేషన్ రంగంలో ఎలాంటి ప్రత్యేక అంశాలని అవలంబించాలి అనే విషయాలపై పిల్లలకి, విద్యార్థులకి, తల్లిదండ్రులకి సూచనలు ఇచ్చే ఎన్నో అంశాలు, వాటి ఇంటర్వ్యూలు, ప్రసంగాలు, ఇలా ఎన్నో అంశాలతో ఈ సైరన్ టీవీ ప్రజలందరినీ మేలుకొలిపే విధంగా తయారు కాబోతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ సైరన్ టైమ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మేము చేసే అనేక వినూత్నమైన వీడియోలని మీరందరూ చూసి మీ అమూల్యమైన సలహాలను అందిస్తారని కోరుకుంటున్నాను. నమస్కారం.